ఈ అడవిలో మీరు కనుక చూసుకున్నట్టయితే గిరిజనులు ఎంత తెలివి కల్లోళ్ళు, కేవలం అక్షరాలు రావు. పరిగెత్తలేడితోటి పరిగెడుతుంటాడు, ఎరిగి ఎగిరేటి పక్షినైనా కూల్చివేస్తాడు, పెద్ద పూలినైనా చూపులతో కట్టి వేస్తాడు, చిన్న ఉత్తరాన్ని చదవలేక బాధపడతాడు. జాగో జాగో రే నా కోయ తమ్ముడా, జాగో జాగో రే నా గోండు చెల్లెలా. ఎంత మీరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు, రేలయ్యో రే రేలా రే రేలా రేలా రేలయ్యో రే రేలా రేలా రే రేలా. ఎంత అద్భుతమైన గేయాలు ఉంటాయి, ఎంత అద్భుతమైన జానపదాలు ఉంటాయి, ఎంత అద్భుతమైన నాట్యాలు ఇక్కడ ఉంటాయి. అన్నిటికంటే మీరు చాలా మంచి మనుషులు. ఇంత అడవిలో మీకు కళ్ళ ముందు పెద్ద బంగారం లాంటి కొండలున్నా కానీ మీకు కావలసినంతే తింటారు, కానీ ఆ కొండ మొత్తం కావాలని మీరు కోరుకునే వాళ్ళు గారు కదా. ఇంత నిస్వార్థమైన జీవితం ఇక్కడ మన కళ్ళ ముందు అగుపడతా ఉంటుంది. కాబట్టి మీరు పట్టణాలలో ఉన్న బయట విదేశాలలో ఎక్కడెక్కడికో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచే ప్రాణవాయువును పంపుతూ ఉంటారు. ఈ చెట్టు నిలబడబట్టి, ఈ చెట్టు ఇక్కడ ఉండబట్టే అక్కడ ఉన్నవాడు బతుకుతున్నాడు. ఆ సంగతి ప్రపంచం తెలుసుకోలేకపోతుంది. కాబట్టి ఈ చెట్టును కాపాడటం కోసం మీరు అనేకమైన పోరాటాలు చేస్తున్నారు. ఈ మంచితనాన్ని కాపాడుకోవటం కోసం, ఈ మంచి ప్రాణవాయువును కాపాడుకోవటం కోసం, ఈ అడవి బిడ్డల్ని కాపాడుకోవటం కోసం, దీన్ని పొల్యూట్ కాకుండా ఉండటం కోసం మీరు చేస్తున్న శ్రమ ఏదైతుందో చాలా గొప్పది. ఈ చెట్టును కాపాడటం అంటే ఈ చెట్టు విలువ చాలా మందికి తెలియదు. పచ్చని చెట్టును నేను రా, పాలుగారే మనసు నాదిరా, కొమ్మను నేను రెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేను. చెట్టు నీళ్లు ముట్టుకోండి ఎంత బాగుంటాయి. నీరే ఆహారం నేలకు నీరే మాగాణం, పారే జలపాతం పుడమిపై నీరే బంగారం. ఎంత నీరు! కొండను ముట్టుకొని చూడండి, మీకు అద్భుతమైన చుట్టూ కొండలు ఉన్నాయి కదా. ఆ కొండల్లో రాయినైతే ఏమిరా నేను, రప్పనైతే ఏమిరా, బండనైతే ఏమిరా నేను, కొండనైతే ఏమిరా, ఏటికెదురుగా నిలిచి జనుల కూటి బాధను బాపినాను, ఇంటికి పునాది రాయై కంటి రెప్పై కాసినాను, నేల కొరిగిన అమర వీరుల స్తూపమైనే వెలిగినాను, రాయినైతే ఏమిరా నేను, రప్పనైతే ఏమిరా, ఈ రాళ్ళకు కూడా అంత శక్తి ఉంటుంది. ఈ తల్లి చాలా గొప్పది, ప్రకృతి, ఈ గ్రహం చాలా గొప్పది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. పచ్చ పచ్చని పట్టు చీరల్ని గట్టింది, పండు టాకుల వంటి రవికల్ని తొడిగింది, కొండ కోనలనేమో కొప్పున ముడిసింది, పొద్దు పొడుపునేమో ముద్దాడబోతుంది. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మా, నల్ల మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మా, ఋతువు ఋతువుకు నువ్వు బాలెంత ఓయమ్మా, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మా. ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గ్రహం పాడైపోతే, ఈ గ్రహం నాశనం అయిపోతే, ఈ గ్రహం పొల్యూషన్ అయిపోతే, ఈ గ్రహాన్ని మొత్తం విషం చేసి వాళ్ళు ఇంకో గ్రహం మీదకి పోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ అడవి బిడ్డలైన మీరు ఎక్కడికి పోతారు? ఈ అడవిని కాపాడుకోవాలి, ఈ జల సంపదను కాపాడుకోవాలి, ఈ భూమిని కాపాడుకోవాలి. ఈ హరిత విప్లవం హరిత విప్లవం పేరుతోటి మొత్తం విషతుల్యం భూమిని చేస్తున్నారు. రసాయనిక ఎరువులేసి తినే ఆహారాన్ని కూడా తినకుండా చేస్తున్నారు. గాలిని కలుషితం చేస్తున్నారు, నీళ్లు కలుషితం చేస్తున్నారు, సమస్త గంగా యమున నదులను మొత్తం కూడా కలుషితం చేస్తున్నారు. అలాంటి సమాజానికి ఒక మంచి మంచి మనుషులుగా, ఒక మంచి అడవి బిడ్డలుగా అద్భుతమైన పాటలు రాసి అద్భుతమైన పా మంచితనాన్ని ప్రపంచానికి అందిస్తున్న గిరిజన బిడ్డలు మీరు. కాబట్టి ఈ గిరిజన తత్వం ఏదైతుందో, ఈ అడవి తత్వం ఏదైతుందో, ఈ మంచితనం ఏదైతుందో, ఈ నిస్వార్థమైన జీవితం ఏదైతుందో ఈ ప్రపంచానికి మీరు చాటి చెప్పాలి. అలా చాటి చెప్పాలంటే మీ భాషలోనే చెప్పాలి. మీకు ఒక సంస్కృతి ఉంది, ఆ సంస్కృతిని ప్రపంచానికి చెప్పాలి. మీకు ఒక భాష ఉంది, ఆ భాషను ప్రపంచానికి చెప్పాలి. మీకు ఒక మంచితనం ఉంది, ఆ మంచితనాన్ని ప్రపంచానికి చెప్పాలి. మీరే నాగరికులు. అనాగరికంగా వ్యవహరి వ్యవహరిస్తున్న బయటి ప్రపంచానికి నాగరికులైన మీరు మీకెంత నాగరికత ఉందో చెప్పాలి. కాబట్టి ఆ చెప్పటంలో నా పాటలు, నా మాటలు ఎంత ఉపయోగపడితే అంత ఉపయోగ ఉపయోగించండి అని నేను మీరు అడవిలో ఎలాంటి కార్యక్రమాలు చేసినా చదువు కోసం కానీ, విద్య కోసం కానీ, వైద్యం కోసం కానీ, ప్రకృతిని కాపాడటం కోసం కానీ మిమ్మల్ని ఎప్పుడు ఏ టైంలో పిలిచినా నేను రావటానికి సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని తెలియజేస్తూ, నాకు అడవి అంటే చాలా ప్రాణం, మీరు మీరంటే నాకు చాలా ప్రాణం. నాకు అవసరమైతే నేను అడవిలో గౌతమ బుద్ధునిలాగా మీలో కలిసిపోయి జీవించటానికి కూడా నేను సిద్ధమనే విషయాన్ని తెలియజేస్తూ.